నమస్తే అండి, Vantacheyyi ఈరోజు rose cookies తయారు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ రోజ్ కుకీస్ని rosecakes అని, గులాబీ పూలని, Sallaguthulu అని, Challaguthulu అని ఇలా ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. కానీ ఇవి చేసుకోవడం చాలా సులువు, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీలో బెస్ట్ పార్ట్ ఏంటంటే మనం కొంచెం పిండి కలుపుకున్న చాలా ఎక్కువ క్వాంటిటీ cookies అయితే రెడీ అవుతాయి. వీటి ప్రిపరేషన్ టైం కూడా చాలా తక్కువ పడుతుంది. ఇందుకోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో ఫ్లేవర్ కోసం యాలకులు వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి పది యాలకులు తీసుకున్నాను. పంచదార వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకుంటున్నాను. ఇలా పౌడర్ చేసుకుని వేసుకోవడం వల్ల మనకి ప్రిపరేషన్ టైము చాలా తక్కువ పడుతుంది. షుగరు త్వరగా కరుగుతుంది. మనం డైరెక్ట్ షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ అది కరగడానికి కాస్త టైం పడుతుంది. చూడండి, షుగరు మెత్తగా పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఈ rose cookies చాలా క్రిస్పీగా రావాలి అంటే నేను చెప్పిన కొలతల్లో ట్రై చేయండి. ఇందుకోసం నేను షుగర్ ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో పిండి కూడా వేసుకుంటున్నాను. ఇందుకోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దానిలో రెండు గ్లాసుల మైదా పిండి వేసుకోవాలి. మనకి మైదా పిండితో అయితేనే ఇవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక గ్లాసు వరిపిండి తీసుకోవాలి. వరిపిండి మెత్తగా ఉండేలా చూసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ చేసి పెట్టుకున్న పంచదార పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. మనం ఏ క్వాంటిటీతో అయితే మైదా పిండి తీసుకుంటామో అందులో సగం వరిపిండి వేసుకోవాలి, సగం షుగర్ వేసుకోవాలి. షుగరు బియ్యం పిండి సమానంగా ఉండాలి. మనం మిక్సీ చేసుకున్నా కానీ షుగర్ ఏమీ ఎక్కువ అయిపోదు. మనం దేంతో అయితే తీసుకున్నామో అంత క్వాంటిటీయే వస్తుంది. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసుకుని పిండిని కలుపుకోవాలి. మనం కొద్దిగా నీళ్లు వేసి పిండిని కలుపుకుని అప్పుడు గుడ్లు వేసుకోవాలి. నేను ఈ క్వాంటిటీకి మూడు కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. మనం ముందే కోడిగుడ్లు వేసుకుని కలుపుకుంటే పిండి కొంచెం ఉండకట్టే అవకాశం ఉంటుంది కాబట్టి నేను నీళ్లు వేసి అప్పుడు మూడు కోడిగుడ్లు వేసుకుని పిండి అంతటిని బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి.
మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే ఈ gulabi puvvulu అంత క్రిస్పీగా వస్తాయి. నీళ్లు ఒకేసారి ఎక్కువ వేసేయొద్దు. ఒకవేళ పలచబడితే మళ్ళీ మనకి cookies చేసుకునేటప్పుడు నూనె పీల్చేస్తుంది. కాబట్టి నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడైతే పిండిని కాస్త చిక్కగానే కలుపుకుని ఒక పావు గంట సేపు పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఎందుకంటే మనం వేసుకున్న షుగర్ వల్ల కూడా పిండి పలచబడుతుంది కాబట్టి నీళ్ళన్నీ ఒకేసారి వేసేయొద్దు. మనం షుగర్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి చాలా త్వరగానే కరిగిపోతుంది. చూడండి, పిండి అంతా ఈ రకంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మరీ చిక్కగా ఉన్నా కూడా చాలా లావుగా వచ్చేసి త్వరగా మెత్తబడిపోతాయి. కాబట్టి కన్సిస్టెన్సీ సరిగ్గా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఇందులో మనం cookies చేసుకునే చట్రం ములిగేంత వరకు నూనె వేసుకోవాలి. ఎందుకంటే మనం నూనెలో ఆ చట్రాన్ని వేడి చేసి చేసుకోవాలి కాబట్టి అది పూర్తిగా ములిగితేనే మనకి cookies బాగా వస్తాయి. మీరు కడాయిని వెడల్పుగా ఉన్నదైనా తీసుకోవచ్చు, లోతుగా ఉన్నదైనా తీసుకోవచ్చు. నేను ఒకేసారి ఎక్కువ వేసుకోవచ్చని వెడల్పుగా ఉన్నదైతే తీసుకున్నాను. గులాబీ పువ్వుల్లో మనం కోడిగుడ్లు వేసాం కదా, ఒకవేళ కోడిగుడ్లు ఇష్టపడని వాళ్ళు ఇందులో బాగా పండిన అరటిపండు కానీ, పాలు కానీ, కొబ్బరి పాలు కానీ ఇలా ఏవైనా వేసుకోవచ్చు. అవేమీ వద్దు అనుకుంటే జస్ట్ ఈ పిండిలో నీళ్లు వేసి కలుపుకున్న చక్కగా cookies అయితే వస్తాయి. అలాగే యాలకులకి బదులుగా వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నూనెలో మనం గులాబీ పువ్వులు చేసుకునే గులాబీ గుత్తును పెట్టుకుని వేడవనివ్వాలి. మనం ఇలా నూనెలో వేడి చేస్తేనే పిండి చక్కగా అతుక్కుంటుంది. ఇప్పుడు చూడండి, నూనె కూడా బాగా కాగింది కదా. ఇప్పుడు ఈ గులాబీ గుత్తిని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలో ఒకసారి ముంచి నూనెలో పెట్టడమే. మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఈ గులాబీ గుత్తి నుండి గులాబీ పువ్వు సెపరేట్ అయిపోతుంది. ఒకవేళ ఏదైనా కాస్త అతుక్కున్నట్టు అనిపిస్తే సూదిగా ఉండే చాకుతో కానీ, వెదురు పుల్లతో కానీ, లేదంటే మనం ఇంట్లో గదులు తుడుచుకునే చీపురు ఉంటుంది కదా, కాస్త లావుగా ఉంటుంది కాబట్టి ఆ చీపురు పుల్లని బాగా క్లీన్ చేసుకుని ఒక పక్కన షార్ప్ చేసుకుని వాడుకోవచ్చు. ఇప్పుడు ఆ చాకుతో కానీ పుల్లతో కానీ కొద్దిగా కదిపినా కూడా ఈజీగా వదిలేస్తుంది. మనం పిండిలో ముంచుకునే ప్రతిసారి ఈ గులాబీ గుత్తిని నూనెలో వేడిగా చేసుకోవాలి, లేకపోతే పిండి గుత్తికి అతుక్కోదు.
ఈ gulabi puvvulu చేసుకునేటప్పుడు నూనె బాగా వేడైపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకునన్నా చేసుకోవచ్చు, కానీ చిన్న మంట మీద చేయకండి. చిన్న మంట మీద చేస్తే gulabi puvvulu నూనె బాగా పీల్చేసుకుంటాయి. ఇవి చాలా పల్చగా ఉంటాయి కాబట్టి చాలా త్వరగా వేగిపోతుంది. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోతే చేదొస్తుంది. మనకి cookies ఆయిల్లో తీసిన వెంటనే కాస్త మెత్తగా అనిపిస్తాయి. మీరు వీటిని ఎలా పెడితే ఆ షేప్లోనే ఉండిపోతాయి. కాబట్టి ఇవి షేప్ పాడవకుండా వెడల్పుగా ఉండే పళ్ళెంలో పెట్టుకుంటే గులాబీ పువ్వులు అందంగా ఉంటాయి. నేను పుల్లతో ఎలా తీయాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు కుకీ వేసుకున్న తర్వాత నూనెలో కదుపుతూ చూడండి, లోపల కొంచెం పట్టుకుని ఉంది కదా, దీన్ని ఎక్కడైతే పట్టుకుందో ఆ ప్లేస్లో మనం పుల్లతో కొంచెం కదిపితే చాలు, ఈజీగానే వదిలేస్తుంది. నేను మీకు చూపించడం కోసం పుల్లను వాడుతున్నాను. నాకు నార్మల్గా అయితే cookies అన్నీ చాలా ఈజీగానే వచ్చేసినాయి. వీటిని తిరిగేసుకోవడానికి మనకి షాప్స్లో ఊసకి చివర ఒక కర్రతో చేసిన పిడి ఉంటుంది, అటువంటి తీసుకుని వాడుకోవచ్చు. మనం డైరెక్ట్ ఓస్ అయితే వేడికి చేతులు కాలిపోతాయి. లేదంటే మనం ఇలాగా స్టిక్ని యూస్ చేసుకుని ఈజీగా తిరిగేసుకోవచ్చు. ఈ కుకీస్లో ఒకవైపు లోతుగా ఉంటుంది కదా, అందులో ఆయిల్ చాలా ఉంటుంది. అలాంటప్పుడు ఆయిల్ అంతా తీసేయడం కోసం ఇలాంటి చిల్లులు గరిటెను వాడుకోవచ్చు. దీనివల్ల మనకి ఆయిల్ కూడా దిగిపోతుంది, అలాగే షేప్ కూడా పాడవదు. ఇలా ప్రిపేర్ చేసుకున్న గులాబీ పువ్వుల్ని ఒక పళ్ళెంలో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఈ gulabi puvvulu పండగలప్పుడే కాకుండా మిగిలిన టైంలో కూడా ఎప్పుడైనా చేసుకోగలిగే చాలా సులువైన పిండి వంట. నేను చెప్పిన కొలతలతో చాలా క్రిస్పీగా ఉండే ఈ గులాబీ పువ్వుల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.